హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఈరోజైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. వరలక్ష్మి వ్రతం అని వాయనానికి పిలిచింది తను. చూడండి, అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించిందండి. చూడండి, అమ్మవారికి రోలు, రోకలి ఇలా డిఫరెంట్ అమ్మవారికి ఏవేవి ఇష్టమో అవన్నీ కూడా చాలా బాగా సెట్ చేసింది చూడండి. మనకు ప్రసాదాలు కూడా చూడండి, ఎన్ని డిఫరెంట్ ప్రసాదాలు చేసిందో అమ్మవారికి. చూడండి, తను శారీ, గాజులు అన్నీ చాలా డిఫరెంట్గా చూడండి. మనం లక్ష్మీదేవిని పసుపుతో చేస్తాం కదా గణపతిని, అది కూడా చేసింది చూడండి. దీపాలు చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. తను ఆన్లైన్లో బుక్ చేసుకుందంట. ఇవి చాలా డిఫరెంట్గా వచ్చేసాయి చూడండి. మోడల్ కూడా నాకు దీపాలు అయితే చాలా బాగా నచ్చాయి చూడండి. ఎంత బాగా సెట్ చేసిందంటే అండి, తనైతే వన్ డే అంత కష్టపడింది. తను ప్రెగ్నెంట్ అయినా కూడా చాలా ఓపికగా, చాలా చూడండి ఎంత ఓపికగా చేసిందంటే, బాబు ఉన్నాడు, చిన్న బాబు ఉన్నాడు, అయినా కూడా నైట్ అంతా బాగా కష్టపడి అమ్మవారిని అయితే బాగా చేసేసింది. మార్నింగ్ అయితే 5 కల్లా పూజ అంతా పూర్తయిందండి. ఎంత కష్టపడిందో చూడండి అమ్మవారి కోసం. తనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, తనైతే నాకు తాంబూలం ఇచ్చిందండి. పసుపు రాసి తాంబూలం ఇచ్చింది. తన తాంబూలంలో కూడా చాలా డిఫరెంట్గా వెరైటీగా ఇచ్చింది చూడండి. చూపిస్తాను అవి కూడా మీకు ఏవేవి ఇచ్చింది అనేది. ఆడవాళ్ళకు చూడండి ఇలా పసుపు కుంకుమే కదండి ఎవరికైనా కూడా కావాల్సింది. నాకైతే చాలా ఆనందం వేసింది ఇలా తను ఇంత మంచిగా వ్రతం చేసుకొని నాకు తాంబూలం ఇవ్వడం అనేది. చూడండి, తన గాజులు, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ కూడా చాలా డిఫరెంట్గా వెరైటీగా ఇచ్చిందండి. అదైతే అది చాలా డిఫరెంట్గా అనిపించింది. మనకు సెట్ వచ్చింది, తాంబూలం వచ్చేసి అందులోనే పసుపు కుంకుమ వచ్చేసింది. చూడండి, ఇస్తినమ్మా వాయనం, తీసుకుంటేనమ్మా వాయనం అని తను ఆడవాళ్ళకి ఏవేవి ఇష్టమో బ్యాంగిల్స్, జడ స్టిక్కర్ కూడా ఇచ్చేసిందండి. జడకు వేసుకునే బ్యాండ్ కూడా ఇచ్చింది మనకి.
అచింతలు.
తను అన్నీ చాలా పద్ధతిగా ఎంత ఓపికగా చేసిందంటే నాకైతే చాలా మంచిగా అనిపించిందండి.
ప్రారంభ.
ఆ పూజకి వెళ్ళినందుకు మనసు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. తనైతే కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మీ వరలక్ష్మి.